ఇక వివరాలకు వెళ్తే పై ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా గోదావరి ఉధృతి అధికంగా ఉన్నందున ధవళేశ్వరం బ్యారేజ్ ఇప్పటికే మొదటి హెచ్చరికను జారీ చేయడం జరిగిందని, నగర ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఘాట్ల వద్దకు ఎవరూ రావద్దని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. సోమవారం నగరంలోని పుష్కర్ ఘాట్, చందా సత్రం పునరావాస ప్రాంతాల్ని collector Prashanti, municipal commissioner Dinesh Kumar ప్రత్యేక అధికారులతో కలిసి పర్యటించి గోదావరి వరద ఉధృతి పరిస్థితిని స్వయంగా పరిశీలించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకి, సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు. గోదావరి నదికి వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందున బ్రిడ్జి లంకలో నివసిస్తున్న 175 కుటుంబాలను వెంటనే పునరావాస కేంద్రానికి తరలించాలని కలెక్టర్ అధికారులు ఆదేశించడంతో వెంటనే అధికారులు వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా చర్యలు చేపట్టారు. రీహాబిలిటేషన్ సెంటర్కు వచ్చి వారందరికీ మౌలిక సదుపాయాలు ఏర్పాట్లు పక్కాగా ఉండే విధంగా చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ను వారి సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు.
వీళ్ళు ఏం చేస్తారంటే మనం హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఉంది కదా, హ్యావ్లాక్ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఇస్తారు. అది బాగానే ఉందా హ్యావ్లాక్ బ్రిడ్జ్? అంటే that is not safe. అంటే safe in the sense it's not certified or allowed. కాకపోతే వీళ్ళు ప్రతిరోజు లంకలో నుంచి
ఎస్డిఆర్ఎఫ్ టీమ్ కూడా ఉంది అక్కడ, బట్ వాళ్ళది 25 హార్స్ పవర్ ఉంటుంది బోట్. దీంట్లో కష్టం అవుతుంది అని ఇంకొక రూట్ ఉంది.
టైం చెప్తున్నాను నేను ప్రస్తుతం విజిట్లో ఉన్నానండి.
అటువైపు అటువైపు 40 హార్స్ పవర్ అంతా ఎన్డీఆర్ఎఫ్ టీమ్ అంతా పంపించాం.
మీకు నేను కాసేపట్లో ఫోన్ చేస్తాను. మీకు ఎంత వస్తే అలాగే తెలుసుకుని చెప్తాను.
వాళ్ళు అక్కడ నుంచి పెద్దలంక లంకకి వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చేస్తారు.
లేరండి ఎవరు.
మున్సిపల్లో మేము చూసుకుంటాం. ఈ కొంతమంది అలౌ చేసి విజిటర్స్ని రాకుండా చేస్తే తమరు చెప్పినట్టు మన సేఫ్లో.
తమరు పీసీలో చెప్పినట్టుగా లెటర్ తయారు చేయిస్తున్నాం మేడం.
అబ్బాయి
ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు లేరా?
లేదు, ఈవో గారు ఉన్నారండి. ఆయన ద్రాక్షారం కూడా క్లీన్ చేసింది ఆ టెంపుల్కి.
మీరు డిపార్ట్మెంట్ నుంచి కొంచెం సోషల్ బోర్డ్స్ పెట్టండి. గోదావరి ఫ్లడ్ ఎక్కువ అనేది now first one you.